నువ్వు ఎమ్మెల్యే, నీ చెల్లె ఎమ్మెల్సీ ఎంపీ, నీ బావ బామర్దో ఎమ్మెల్యే, మీ సన్నకుడు కొడుకు వియ్యంకుడు కొడుకు ఆయన ఎంపీ, ఎవరు మిగిలిరుగా? ఉద్యమకారులందరి పక్క పడుతుంది. నిజమైన ఉద్యమానికి టికెట్ ఇవ్వకుండా నీ కుటుంబానికి టికెట్ ఇప్పించుకొని ఇలా మేము పోటీగాళ్ళం, మేము తోపుగాళ్ళం ఆడితే రాళ్లతో కొడతారు నేను. నువ్వేం చెప్పరాదు, నీకేం చేసి చెప్పరాదు. పెద్ద అవినీతి పరుడు నువ్వు. నువ్వు అవినీతి పడ్డే, రేవంత్ రెడ్డి అవినీతి పడ్డే. ఈ ప్రభుత్వం కంటే గత ప్రభుత్వం కంటే ఇలా రేవంత్ కాంగ్రెస్ పార్టీని మీద కొట్టాడేది మేము, కాంగ్రెస్ పార్టీకి సవాల్ ఇచ్చేది మేము, ఇలా ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచేది మేము. నీకు ఎమ్మెల్సీ అభ్యర్థులు కరువేరు, నీకు ఓటేయడానికి ప్రజలు సిద్ధంగా లేరు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడు మీ అయ్యవై ఫాములో తాగి అంటున్నాడు, అసెంబ్లీకి రాడు. వాళ్ళ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అని చెప్పుకుంటారు మీరు. మీరు వాళ్ళు ఒకటి. మీ అయ్యే ఢిల్లీలో పోయి రాజకీయాలు చేస్తున్నాడా, పైసలు ఇస్తున్నాడా కాంగ్రెస్ వాళ్ళకు? మీ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఏటీఎం లెక్క మారింది. ఎప్పుడు అవపాల పైసలు అవసరం ఉంటే, సొంత పాకెట్ మనీ అవసరం ఉంటే అప్పుడు మీ స్కామ్లు బయట పెడుతున్నారు, మళ్ళీ క్లోజ్ చేస్తున్నారు. ఏ ఒక్క కేసులో మిమ్మల్ని అరెస్ట్ చేస్తలేరు. మీ మీద రేవంత్ రెడ్డి గారు చట్టపరమైన చర్యలు తీసుకుంటలేరు. అంటే నువ్వు రేవంత్ రెడ్డి, మీ కుటుంబము రేవంత్ రెడ్డి ఒక్కటి అన్న విషయం వాస్తవము. నువ్వు ఇంకొకసారి మాట్లాడితే నా సవాలు సిద్ధమై మాట్లాడు. ఇష్టమైనట్టు నీ అహంకారం ఉంది కదా, పైసలు ఉన్నాయి కదా అని చెప్పి మాట్లాడితే రాళ్లతో కొట్టిపిస్తా బిడ్డ. తమాషా చేస్తున్నావా నువ్వు? Useless fellow. మళ్ళా మాట్లాడితే నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడితే నేను చాలా అదుపులో ఉన్నా, అదుపులో ఉన్నా. రెచ్చగొట్టే ప్రయత్నం చేయకు. నీకు నోరుంది కదా, పైసలు ఉన్నాయి కదా, నీ అయ్యున్నాడు కదా మాట్లాడితే మాకు మా పార్టీ ఉంది, మా పార్టీ కార్యకర్తలు చలో బలప్రచారం సిద్ధమా చెప్పు. నీ పార్టీ బహిరంగ సభ పెట్టు, నా పార్టీ బహిరంగ సభ పెడతా. నీ కార్యకర్తలు బహిరంగ సభ పెట్టు, నా కార్యకర్తలు బహిరంగ సభ పెడతా. చలో ఎక్కడ సిద్ధమా చెప్పు. పైసలు ఇచ్చి, తీర్థం ఇచ్చి, బీరు బిర్యానీ ఇచ్చి బహిరంగ సభ పెట్టే పార్టీ మాది కాదు, గుర్తుసుకో బిడ్డ.